తెరిచి మా మీద కటాక్షిస్తే మా మీద ఉన్నటువంటి ఆ శాపాలన్నీ కూడా తొలగిపోతాయి. స్వామి, నిన్ను చేరుకోవడానికి ఇంత కష్టపడుతున్నాము, నీకు దూరంగా ఉండడానికి కారణము మా ప్రారబ్ధమే, మా పాపాలే. ఇన్ని రోజులు నీ పాదాల చెంతకి చేరకుండా ఉండడానికి అడ్డుగా ఉన్నటువంటి ఆ పాపాలే. అవి అనుభవిస్తే తప్ప పోవు. మేము అనుభవించాలా? ఇక్కడే అనుభవిస్తూ ఉంటే నీ దగ్గరికి చేరలేము. కాబట్టి నీ కన్నులు మెల్లిగా తెరిచి నీ చూపులు మా మీద ప్రసరింపజేస్తే నిన్ను పొందడానికి అడ్డుగా ఉన్నటువంటి ఆ పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుడు నీవు సుఖంగా నిన్ను చేరగలము, నిన్ను అనుభవించగలము. అలా మమ్మల్ని కటాక్షించవయ్యా అనేటటువంటి విషయాన్ని చెప్తూ ఉంది. ఈ విషయాన్ని మనకి శబరి కూడా చెప్తుంది. శబరిని శబరి రామచంద్రుడికి అన్ని విధాలుగా ఉపచారాలు చేసిన తర్వాత, ఓ రామచంద్ర, నువ్వు అనుగ్రహిస్తే మా ఆచార్యుల తిరువడికి, మా ఆచార్యులు ఉన్నటువంటి స్థానానికి నేను వెళ్తాను రామచంద్ర అంటే రామచంద్రుడు అడుగుతున్నాడట, మరి నువ్వు అన్ని పనులు పూర్తి చేసావా, మరి నీ పాపాలు అడ్డురావా శబరి, నువ్వు మోక్షాన్ని పొందాలనుకుంటున్నావు అంటే, లేదు లేదు స్వామి, నువ్వు ఎప్పుడైతే చక్షుషా తవ సౌమ్యేన ముక్తాస్మి రఘునందన, ఓ రఘునందన రామచంద్ర, ఎప్పుడైతే నువ్వు నన్ను చూసావో ఆ క్షణంలోనే నా పాపాలన్నీ పోయాయ్యా. ఇక నువ్వు నాకు అనుగ్రహిస్తే నేను మా ఆచార్యులు ఉండేటటువంటి స్థానానికి వెళ్ళి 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 వారికి సేవ చేసుకుంటాను, వైకుంఠం చేరి మా ఆచార్యులకు సేవ చేసుకుంటాను అని చెప్తుంది శబరి. అలా భగవంతుని యొక్క కటాక్షం మన మీద పడితే మనలో ఉన్నటువంటి ఆయనను చేరుకోవడానికి, భగవత్ సేవ చేయడానికి అడ్డుగా ఉన్నటువంటి ఆ విరోధములు, పాపములు అనేటటువంటి విరోధములన్నీ కూడా పోతాయి. ఐదో పాసురంలో తూయనిల్ తూసాగం అని చెప్పి, తూయనిల్ తూసాగం అని చెప్పి ఆ మనకు ఉండేటటువంటి పూర్వ సంచితము అనేటటువంటి పాపములు, ఆగామి అనేటటువంటి పాపములు రెండు కూడా తొలగిపోతాయి అని చెప్పింది ఆండాళ్ తల్లి. ఈ పాసురంలో భగవంతుని యొక్క కటాక్షం మన మీద పడితే ప్రారబ్ధము, ఈ జన్మలో మనం అనుభవించవలసినటువంటి ఆ ప్రారబ్ధము కూడా తొలగిపోతుంది. ప్రపత్తి అంటే మన భారాన్నంతటినీ కూడా భగవంతుడి మీద ఉంచితే మనకి కలిగేటటువంటి లాభం ఏమిటి అంటే, ఆ మనం ఈ జన్మలో అనుభవించవలసినటువంటి పాపాలన్నింటినీ కూడా తొలగించి భగవంతుడు మనల్ని ఆయన చెంతకు చేర్చుకొని ఆ శాశ్వతమైనటువంటి కైంకర్యాన్ని మనకి ప్రసాదిస్తాడు అనేటటువంటి విషయాన్ని చెప్తోంది. ఈ పాసురంలో ఆ భగవంతుని యొక్క నేత్ర సౌందర్యాన్నంతటినీ కూడా చూపిస్తూ ఆ నేత్రముల యొక్క నేత్రములు తెరిచి మమ్మల్ని కటాక్షించవయ్యా అని చెప్తోంది. మా ఈ సాంప్రదాయంలో ఉన్నటువంటి ఆళ్వార్లందరూ కూడా భగవంతుని యొక్క నేత్రాలను అమోఘంగా పోల్చి చెప్పినటువంటి వారు. ఒక ఆళ్వార్లు అంటారు, వాట్టమిల్ కంగళ్, అసలు ఆ తామర పువ్వుతో పోలుస్తారు కదండి. తామర పువ్వులైనా వాడిపోతాయేమో కానీ ఆ భగవంతుడు రామచంద్రుడి యొక్క కన్నులు ఎప్పుడూ కూడా వాడటమే, వాడటం అంటే తెలియదు అనేటటువంటి ఒక చక్కటి ప్రయోగం ప్రయోగిస్తారు. భగవంతుడి యొక్క కన్నులు వాడిపోవడం అంటే ఆయనకి ఎప్పుడూ కూడా మన మీద కోపం రాదట. ఎప్పుడూ కరుణనే కురిపించేటటువంటి కన్నులే తప్ప కోపాన్ని కురిపించేటటువంటి కన్నులు కాదు మా రామచంద్రుడివి అని ఆళ్వార్లు వాడటమే వాడటం అంటే తెలియనటువంటి కన్నులు కలిగినటువంటి స్వామి అంటారు. ఇంకొక ఆళ్వార్లు కరియవాగి కుడై పరందు ఇళిరందు సెవ్వరియోడి నీట ఆ పెరియవాయ్ కంగళ్ వెన్నై పెయ్దైమే సైదనలే. రంగనాథుడి యొక్క కన్నులన్నింటినీ కూడా చూపిస్తూ ఆళ్వార్లు చెప్తారు. ఎలా ఉన్నాయట కళ్ళు? విశాలమైనటువంటి కన్నులు, రంగనాథుడి యొక్క కన్నులు, రామచంద్రుడి యొక్క కన్నులు చెంపల వరకు కూడా విశాలంగా ఉంటాయట. అంతంత పెద్ద కళ్ళ, చారడేసి కళ్ళు అంటారే, అంతంత పెద్ద కళ్ళు ఎందుకండి భగవంతుడికి అంటే, ఈ మూల ఉన్నటువంటి వాడిని కటాక్షించాలి, ఆ మూల ఉన్నటువంటి వాడిని కటాక్షించాలి, ఎవ్వరూ కూడా నా కటాక్షము నుండి పా దొరకకుండా ఉండకూడదు, అందరినీ కటాక్షించాలి అని కన్నులు, అంత పెద్ద పెద్ద కన్నులు కలిగినటువంటి వాడట ఆ రామచంద్రుడు. ఆ కన్నులు ఎలా ఉంటాయి? లోపల ఎర్రటి చీర, ఒక నరం ఎలా అయితే ఎర్రటి నరం ఉంటుందో మన కన్నుల్లో, ఆ భగవంతుడి నేత్రంలో కూడా ఎర్రటి చీర ఒకటి ఉంటుందట. ఆ చీర మన మీద ఉండేటటువంటి అనురాగానికి ప్రతీక, ఎర్రదనము మన మీద ఉండేటటువంటి ప్రేమకు ప్రతీక. ఇలా అనేకమైనటువంటి విషయ విశేషాలన్నింటినీ కూడా వేసి ఆళ్వార్లు ఇంకెలా పోల్చాలో తెలియక ఇప్పుడు ఆండాళ్ తల్లి ఎలా అయితే అంగణ్ అందమైన కనులు అని ఎలా అయితే అందో, ఆళ్వార్లు కూడా అప్పెరియవాయ్ కంగళ్, ఆ పెద్ద కన్నులు కలిగినటువంటి స్వామి అండి, ఆ పెద్ద కన్నులు నా మనసును దోచేస్తున్నాయి అని అంటారు ఆళ్వార్లు. ఇంకెలా పోల్చాలో తెలియక, ఏం విశేషాలు లో విశేషాలు వేసి కూడా ఇంకేం చెప్పాలో తెలియక ఆ పెద్ద కన్నులండి నా మనసును దోచేస్తున్నాయి అని ఆళ్వార్లు అంటారు. ఇంకా ఎలా అంటారు? తూయ తామరై కంగళ్, విశాలమైనటువంటి లోతైనటువంటి బాగా వికసించినటువంటి పద్మము వంటి కన్నులు కలిగినటువంటి స్వామి అంటారు. సెందామరై కన్ను, ఎర్రటి తామర పువ్వులు వంటి కన్ను కన్నులు కలిగినటువంటి స్వామి అంటారు. మహనీయులు కూడా కపుండరీకనయన, భగవంతుడు సర్వేశ్వరుడు ఎవరు అందరికన్నా గొప్పవాడు అంటే ఎవరి కన్నులు పుండరీకములు తామర పువ్వుల్లా ఉంటాయో ఆ శ్రీమన్నారాయణుడే సర్వేశ్వరుడు అండి అనేటటువంటి విషయం చెప్తారు. ఆ తామర పువ్వు కాదు, ఎప్పుడో వికసించింది కాదండి, అప్పుడే వికసించినటువంటి తామర పువ్వులు వంటి ఎర్రని నేత్రములు కలిగినటువంటి వాడు అని చెప్తారు. అలా భగవంతుణ్ణి చూస్తే మహర్షులందరూ అంటారట, జితంతే పుండరీకాక్ష, స్వామి నువ్వు మమ్మల్ని ఓడించేశావయ్యా, మమ్మల్ని అందరినీ కూడా ఓడించి నీ దాసులుగా చేసేసుకున్నావు. ఎలాగో తెలుసా? పుండరీకాక్షుడివి కాబట్టి నీ కన్నులలో ఉన్నటువంటి అందానంతటినీ కూడా మాకు చూపించి మమ్మల్ని ఓడించి నీ దాసుల్ని చేసేసుకున్నావు అని మహర్షులందరూ కూడా అంటారు. అసలు కన్నా అంటేనే అందమైనటువంటి కన్నన్, కృష్ణుణ్ణి కన్నన్ అంటారు. అంటే అందమైనటువంటి కన్నులు కలిగినటువంటి వాడు అని అర్థం. ఆ కన్నులతోనే ఆనందాన్ని అందరికీ పంచేటటువంటి వాడు అనేటటువంటి అర్థం. అలాగే కృష్ణుడు పుట్టినప్పుడు కూడా తమద్భుతం బాలకం అంబుజే క్షణం, ఎలా పుట్టాడట? ఆ కన్నులు చూస్తేనే తెలిసిపోతుందండి, ఆయన సాక్షాత్తుగా శ్రీ శ్రీమన్నారాయణుడని. అంబుజే క్షణం, పెద్ద పెద్ద తామర పత్రముల వంటి కన్నులు కలిగినటువంటి వాడిగా పుట్టాడట. ఏష ఏషతే పృథుతామ్రాక్ష, మనం చెప్పుకున్నాం భీష్మ పితామహుడు ధర్మరాజు చక్కగా రాజసూయాగం చేస్తుంటే ఎవరికి అగ్రతాంబూలం ఇవ్వాలి అని కోరుకుంటే ఎవరికి ఇస్తావయ్యా? అదిగో ఆ పెద్ద కన్నులు కలిగినటువంటి వాడు నీ సంబంధి, నీ నీ నీకు సంబంధించినటువంటి కృష్ణ పరమాత్మ ఉన్నాడు కదా, ఆయనకి అగ్రతాంబూలం. ఆ కన్నులే చెప్తున్నాయి, ఆయనే అగ్రతాంబూలానికి అర్హుడని ఆయన ఆయన కన్నుల యొక్క సౌందర్యాన్ని చెప్తారు. ఇంకా శంఖచక్ర గదాపాణి ద్వారకా నిలయాచ్యుతాని, ఆ ద్రౌపదీదేవి ఎంత పిలిచినా పలకరించినటువంటి కృష్ణుడు పుండరీకాక్ష అనేసరికి కన్నులు తెరిచి ఆవిడకి వస్త్రాలు ఇచ్చేశాడు అనేటటువంటి విషయాన్ని చెప్తారు. అలా అనేకమైనటువంటి విషయాలన్నీ కూడా చెప్తారు. కానీ మనం రామచంద్రుడి సన్నిధిలో ఉండి రామచంద్రుడి యొక్క కన్నుల వైభవం తెలుసుకోకపోతే ఎలాగా? ఒకసారి ఆయన కన్నుల యొక్క వైభవం కూడా తెలుసుకుందాం. దశరథ మహారాజు దగ్గరికి విశ్వామిత్ర మహర్షి వచ్చి నా యాగ సంరక్షణ కోసం రామచంద్రుడిని పంపించవయ్యా అని అడిగినప్పుడు ఏవేవో మాటలు చెప్పి యాగ సంరక్షణకి పంపిస్తాడు. ఆ చెప్పేటప్పుడు సందర్భంలో దశరథ మహారాజు ఒక మాట అంటాడు, రామో రాజీవలోచన, అయ్యో మా రాముడు ఇంకా పూర్ణ షోడశ వర్షోమే రామో రాజీవలోచన, రామచంద్రుడికి ఇంకా పదమూడేళ్ళు కూడా నిండలేదయ్యా, నువ్వేమో రాక్షసులతోటి యుద్ధం చేయాలని రమ్మంటున్నావు, వాళ్ళందరేమో రాత్రిపూట మేల్కొని ఉండేటటువంటి వారు, మా రాముడేమో రాజీవలోచనుడు, తామర పువ్వు వంటి కన్నులు కలిగినటువంటి వాడు. తామర పువ్వేమో సూర్యుడు ఉన్నంతసేపే ఉంటుంది, సూర్యుడు అస్తమించగానే ఎలా అయితే తామర పువ్వు ముగుళించకపోతుందో మా రామచంద్రుడికి ఆరు ఏడు అయ్యేసరికి నిద్ర వచ్చేస్తుందయ్యా. రాక్షసులేమో అర్ధరాత్రులు వచ్చి వాళ్ళు ఉంటారు, యజ్ఞాన్ని పాడు చేస్తూ ఉంటారు, అలా అర్ధరాత్రి మేల్కొని ఉండి వాళ్ళతో యుద్ధం చేయాలని పిలుస్తున్నావు, మా రాముడు ఇంకా చంటి పిల్లాడయ్యా, పద్మం వంటి కన్నులు కలిగినటువంటి వాడు అని చెప్తాడు దశరథ మహారాజు. ఆ మాట ఎక్కడో ఆ క్షణంలో విశ్వామిత్ర మహర్షికి ఏమీ అనిపించకపోయినా మనసులో ఎక్కడో పడింది. తర్వాత రోజు విశ్వామిత్రుడు ఇద్దరు పిల్లల్ని కూడా తీసుకొని ఆ గంగా తీరానికి వెళ్ళిన తర్వాత ఇద్దరు పడుకుని ఉన్నారట. అప్పుడు కౌసల్య సుప్రజ రామ పూర్వా సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట అని చెప్పి ఆగిపోయాడట విశ్వామిత్రుడు. ఏంటి, ఎప్పుడైతే కౌసల్య సుప్రజ రామ పూర్వా సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట అనేసరికి రామచంద్రుడు మెల్లిగా కన్నులు తెరుస్తున్నాడట. అప్పుడు రా దశరథ మహారాజు చెప్పినటువంటి ఆ మాటలు విశ్వామిత్రుడి మనసులో ఒక్కసారి మెదిలాయట. రామో రాజీవలోచన, రామచంద్రుడు మెల్లిగా కన్నులు తెరుస్తూ ఉంటే ఆ కళ్ళలోని అటువంటి ఆ సౌందర్యాన్నంతటినీ కూడా చూస్తున్నటువంటి ఆ విశ్వామిత్రుడు ఉత్తిష్ట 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 అంటూ అక్కడే ఆగిపోయాడు తప్ప కర్తవ్యం దైవమాహ్నికం అనడమే మర్చిపోయాడట. అంత గొప్ప సౌందర్యం కలిగినటువంటి వాడు రామచంద్రుడు. ఇంకా శూర్పణఖ రామచంద్రుడు ముక్కు చెవుల్ని కోయించేస్తే వెంటనే ఎలా అయినా రామచంద్రుడిని సంహరింప చేయాలని తన అన్నల దగ్గరికి వెళ్ళినటువంటి శూర్పణఖ ఎంతో కోపంగా ఉంది. ఎలా అయినా నా కరదూషణాదులందరినీ పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని తీసుకొచ్చి రామచంద్రుడితో యుద్ధం చేయించి రాముణ్ణి లక్ష్మణుని సంహరింప చేయాలని కోపంతో వెళ్ళినటువంటి శూర్పణఖ ఆ తన అన్నగారైనటువంటి ఖరుడితో చెప్తోందట. ఖరుడు రూప సంపన్నో సుకుమారో మహాబలో పుండరీక విశాలాక్షో అని. ఎవరికైనా కోపం ఉంటే ఏం చెప్పాలండి? తిట్టాలి. వాడు అంత దుర్మార్గుడు, వీడింత దుర్మార్గుడు, ఇంత సిగ్గులేని వాడని తిట్టాలి. కానీ వెళ్ళి ఏం చెప్తోంది? తరుణు రూప సంపన్నో, ఎంత సంపద, ఎంత సుకుమారుడండి, ఎంత సౌందర్యం కలిగినటువంటి వాడండి. అది కాదండి, అవన్నీ కాదు, పుండరీక విశాలాక్షో, పాప ఆ కన్నుల రామచంద్రుడి యొక్క కన్నుల సౌందర్యం చూడాలండి. విశాలాక్షో, పెద్ద పెద్ద కన్నులు, తామర పువ్వు వంటి పెద్ద కన్నులు కలిగినటువంటి వాడు మా రామచంద్రుడు అని చెప్పిందట. కోపంతో వెళ్ళినటువంటి శూర్పణఖ, రాక్షసి అయినటువంటి శూర్పణఖ, రాక్షసుల మనసును కూడా రంజింపచేసేటటువంటి గొప్ప నేత్ర సౌందర్యం కలిగినటువంటి వాడు ఆ రామచంద్రుడు, అరవింద లోచనుడు. ఇంత ఎందుకండి, ఆ రామచంద్రుడి యొక్క కన్నులే కన్నులు, అవి తప్ప మరొకటే లేవు అంటారు ఆళ్వార్లు. శ్రీరంగంలో ధనుర్దాసు ఒక్క విషయం చెప్పుకొని ఈరోజు గోష్ఠిని ముగించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీరంగంలో ధనుర్దాసు అనేటటువంటి గొప్ప ఒక వ్యక్తి ఉండేటటువంటి వాడు. ఆయన భార్య చాలా అందంగా ఉండే ఉండే ఉండేదట. అందులో కూడా ఆ భార్యలో ఏమంటే ఆయనకి ఇష్టము అంటే ఆ భార్య యొక్క కన్నులంటే చాలా ఇష్టమట. ఎంత ప్రేమ అంటే ఆ భార్య మీద, కన్నుల మీద. ఆవిడ బయట ఎండలో నడుస్తూ ఉంటే ఆ ఎండకి ఆ కన్నులు కరిగిపోతాయేమో, ఆ కన్నులు వాడిపోతాయేమో అని గొడుగు పట్టుకుంటూ నడిచేవాడు. ఆవిడ ముందుకు నడుస్తూ ఉంటే ఈయన గొడుగు పట్టుకొని వెనక్కి నడుస్తూ, ఎదురుగా వెనక్కి నడుస్తూ ఆ భార్య కన్నుల మీద వ్యామోహంతో ఆ కన్నులు చూస్తూ ఉండిపోయేవాడట. ఈ విషయాన్ని దూరంగా ఉన్నటువంటి రామానుజుల వారు అనేటటువంటి మహనీయులు ఆ విషయాన్ని చూసినటువంటి వారే, అయ్యో ఇతనిలో ఎంత చక్కటి మనసుంది, అందాన్ని ఆస్వాదించేటటువంటి మనసుంది, అందాన్ని చూసి ఆ అందానికి ప్రతిస్పందన చేసేటటువంటి గొప్ప మనసు ఉంది. కానీ ఏ విషయంలో ఆయన వ్యామోహపడుతున్నాడు? భార్య కన్నులు అంటే ప్రాకృతికమైనటువంటి విషయంలో ఈయన వ్యామోహపడుతున్నాడు. అదే అసలైనటువంటి నేత్ర సౌందర్యాన్ని చూస్తే ఈయన ఏమైపోతాడో కదా అని ఆయన దగ్గరికి వెళ్ళారట. ఏమయ్యా గొడుగెందుకు పడుతున్నావు అంటే, ఒకసారి చూడండి స్వామి, ఆ కన్నులు చూడండి, ఆ కన్నులకి ఏమైనా ఎండ సోకితే వాడిపోవా? అంత అందమైనటువంటి కన్నులు ఎక్కడైనా మీరు చూసుంటారా? అంత అందమైన కన్నులకి ఎండ సోకితే ఎలా స్వామి, అందుకే గొడుగు పడుతున్నాను అని అన్నాడట. అయ్యో పిచ్చివాడా, ఇంతకన్నా గొప్ప అందాన్ని చూపిస్తే ఏమైపోతావో ఏమిటో అంటే వెంటనే అన్నాడట, ససేమరా ఉండదండి, ఇంతకన్నా గొప్ప అందం మరొకటి ఉండదే ఉండదు అన్నాడు. పోనీ ఉంటే ఏం చేస్తావయ్యా అని అడిగారట. ఏం చేస్తాను, ఈవిని వదిలేసి ఆ కన్నులకే దాసోహం అంటాను అని చెప్పారట. అయితే రావయ్యా నాతో నీకు చూపిస్తాను. స్వామి మీరు చెప్పేదంతా ఒట్టి మాటలే అండి, ఇంతకన్నా గొప్ప అందం కన్నుల అందం ఎక్కడా ఉండదు అంటే, రావయ్యా నాతోటి అని ఆయన చెయ్యి పట్టుకొని వెంటనే ఆయనని శ్రీరంగంలో మూలవరుల సన్నిధిలోకి తీసుకు అంటే పెరుమాళ్ళు వేంచేసి భగవంతుడు వేంచేసి ఉండేటటువంటి ఆ సన్నిధికి తీసుకువెళ్ళారట. తీసుకువెళ్ళి, అదిగో రంగనాథుడి యొక్క పాదపద్మములు కనిపిస్తున్నాయా అయ్యా అని అడిగారట. ఆ స్వామి పాదపద్మములు కనిపిస్తున్నాయండి అని చెప్పారట. కొంచెం పైకి వస్తే పట్టు పీతాంబరం కనిపిస్తోందా అయ్యా అని అడిగారట. ఆ పట్టు పీతాంబరం కనిపిస్తోందండి అన్నారట. ఆ పైకి వచ్చి ఆ తిరునాభి, ఆయన నాభి నుండి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు కదా, ఆ అందమైన సుడిగుండం లాంటి ఆ నాభి కనిపిస్తోందా అని అడిగారట. ఆ నాభి కనిపిస్తోందండి అని చెప్పాడట. కొంచెం పైకి వచ్చి ఆ వక్షస్థలంలో లక్ష్మీదేవి కనిపిస్తోందా అయ్యా అడిగారట. ఆ లక్ష్మీదేవి కనిపిస్తోందండి అన్నారట. కొంచెం పైకి వచ్చి కంఠం కనిపిస్తోందయ్యా అని అడిగారు. ఆ కంఠం కనిపిస్తోందండి అన్నారు. కొంచెం పైకి వచ్చిన తర్వాత ఆ తిరునేత్రములు కన్నులు కనిపిస్తున్నాయా అంటే ఆయన నోట్లోంచి మాట రాలేదు. ఆనంద బాష్పాలు అలా కన్నుల నుంచి కారుతూ కారుతూ, అయ్యో నాకేం కనిపించట్లేదండి, అయ్యో పాడు పాడు కన్నులు, ఆనందం కళ్ళ నీళ్ళన్నీ వచ్చేస్తున్నాయి, నాకేం కనిపించట్లేదు స్వామి, ఇంత అందమైనటువంటి కన్నులు నేను ఎప్పుడూ చూడలేదు, ఆహా ఎంత గొప్ప అందమైనటువంటి కన్నులు అని ఆయన కన్నుల్లోంచి అందమైన చల్లటి ఆనంద బాష్పాలు కారాయట స్వామి. నేత్ర సౌందర్యం చూసిన తర్వాత అంత అందమైనటువంటి కన్నులు కలిగినటువంటి వాడు భగవంతుడు. ఆ సౌందర్యాన్ని విడిచిపెట్టి అయ్యో ప్రాకృతమైనటువంటి విషయంలో మనం అందరం ఈడుపడుతున్నామే, ఇట్లా ఒక రోజు బాగుండి ఒక రోజు బాగున్నటువంటి కన్నులను మనం చూస్తూ ఈడుపడుతున్నామే, ఎంత దౌర్భాగ్యం మనది అని ఆ రోజు ఆ ధనుర్దాసు అనేటటువంటి ఆయన భగవంతుడికి దాసుడు అవ్వలేదు, ఆ కన్నులు చూపించినటువంటి రామానుజుల వారికి దాసుడయ్యారు. నేను రోజు వస్తున్నాను, రోజు ఈ రంగనాథుడిని సేవిస్తున్నాను, నాకేమీ ప్రత్యేకంగా కనిపించలేదు స్వామి. మీరు ఆచార్యుల్ని ముందుంచుకొని రంగనాథుడిని సేవిస్తే అప్పుడు ఆచార్యులు చూపిస్తే ఆ కన్నులలో ఉన్నటువంటి ఆ అందము కనిపించింది, ఆ కన్నులలో ఉన్నటువంటి వైలక్షణ్యం కనిపించింది.
ఆహా, ఎంత ఉపకారం చేశారు అని ఆ ధనుర్దాసు అనేటటువంటి వారు రామానుజుల వారికి దాసుడైపోయి ఆ క్షణం నుండి ఆ రంగనాథుడి యొక్క కన్నులే, ఆ కన్నులలోనే నీరు పడి ఉండి ఆ కన్నులు మమ్మల్ని వచ్చేసాయి అని ఆ కన్నుల్లోనే ఉందంట. అంత గొప్ప సౌందర్యం కలిగినటువంటి ఆ రామచంద్ర కృష్ణ పరమాత్మని ఈ రోజు నిద్రలేపుతూ ఆ కన్నులు మెల్లిగా తెరిచి మమ్మల్ని కటాక్షించవయ్యా అని ఆండాళ్ తల్లి ప్రార్థిస్తోంది. మనమందరం కూడా భాగవతోత్తముని ముందుంచుకొని, రామచంద్ర మెల్లిగా నీ కన్నులు తెరిచి మా అందరి మీద నువ్వు కటాక్షిస్తే నీ కైంకర్యం చేయడానికి అడ్డుగా ఉన్నటువంటి ఆ ప్రతిబంధకాల పాపాలనేటటువంటివి పోయి నిన్నే కోరుకుంటూ నీ ఆనందమే ముఖ్యంగా భావించేటటువంటి సేవ చేసేటట్టుగా మమ్మల్ని కటాక్షించు స్వామి అని మన పెరుమాళ్ళ దగ్గర విన్నపాలు చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం.